అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీకృష్ణ జయంతి శుభాకాంక్షలు భాగవతులందరికీ. సింహమాసే సితే పక్షే రోహిణ్యాం అష్టమీ తిథౌ చరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం. తతో కిల జగత్పద్మబోధాయాచ్యుతభానునా దేవకీ పూర్వసంధ్యాయాం ఆవిర్భూతం మహాత్మనా. జగద్గురువైన శ్రీకృష్ణుని జన్మదిన సందర్భంగా ఆయన చరిత్రను కొంత స్మరించే ప్రయత్నం చేద్దాము. సాధుజనులను రక్షించడానికై దుష్టులని వారిని నశింపజేసి ధర్మ సంస్థాపన చేయటానికి ద్వాపర యుగాంతమున శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. చతుర్భుజుడై దేవకీ వసుదేవుల చెరసాలలో అర్ధరాత్రి సమయమున సూర్యుడు సింహరాశిలో ఉండగా రోహిణీ నక్షత్రంలో అష్టమి నాడు పన్నెండు నెలల గర్భవాసానంతరం మరీ పుట్టాడు. ఆ రూపమును చూసిన దేవకీ వసుదేవులు ఎంతో ముచ్చటపడ్డారు. కంసుడు ఏమి చేయునో అని భయపడి దేవకి ఆ రూపమును ఉపసంహరించమని వేడింది. ఆమె కోరికపై స్వామి తన రూపమును ఉపసంహరించుకుని సామాన్య శిశువులే అయ్యాడు. పిల్లవాడు సురక్షిత ప్రాంతంలో పెరిగితే బాగుండునని కోరుకున్నారు. ఆ రాత్రికి రాత్రే తల్లి పాలు కూడా త్రాగకుండా వసుదేవుడు చేర్చగా యమునా నది దాటి నందవ్రజమునకు చేరాడు. తనపై ప్రేమ కలిగిన వారి కోసం దేవకీ వసుదేవులు నందయశోదులు పూర్వజన్మలో తపస్సు చేసి భగవంతుడు ప్రత్యక్షం కాగా నువ్వే మా కుమారుడు కావాలని కోరుకున్నారు. వారిలో దేవకీ వసుదేవులు తమకు పుత్రుడుగా జన్మించమని కోరుకున్నారు. నందయశోదులు తమకు బాలలీలను చూపించమని కోరుకున్నారు. అందుకే ఒకే రూపంలో నలుగురు కోరికలను తీర్చాడు. మరి కలియుగం దగ్గరికి వచ్చేసింది కదా. ఒక దశరథుడు తపస్సు చేస్తే నలుగురుగా పుట్టిన స్వామి ఇక్కడ నలుగురు తపస్సు చేస్తే ఒకడై పుట్టి వారి కోరికల్ని తీర్చాడు. ఎంత కోరుకుంటే అంతే తీరుస్తాడట. ఏమీ కోరుకోకపోతే అన్నీ తానే చూపి చూసుకుంటాడట కదా. నందవ్రజంలో యశోదానందనుడిగా తనను చంపబోవువాడు పెరుగుతున్నాడని విన్ విషయం తెలిసిన కంసుడు ఆ బాలిని ఎలాగైనా చంపవలనని చేయని ప్రయత్నమే లేదు. పూతన, శకటాసుర, తృణావర్త, కాసుర, బకాసుర, వత్సాసురాది రూపాల్లో వచ్చిన రాక్షసులను బాలకృష్ణుడు సంహరించాడు. తాను పసిబిడ్డడై ఉన్నప్పటి నుండి కంసుని ప్రేరణతో తనను చంప ప్రయత్నించిన అసురులందరినీ తానే సంహరించాడు. ఆ విషయం తెలిస్తేనే భయం, ఆశ్చర్యం కలుగుతుంది. అక్కడ తనకేమైనా అయితే గోపికలు భరించలేరు కనుక వారి హృదయాలు కందుతాయని తనకు చంపడానికై వచ్చిన అసురులందరినీ తానే చంపి తాను సుఖంగా ఉంటూ గోపికలకు సుఖాన్ని ఇచ్చాడు. తనను ప్రేమించే వాళ్ళ కోసం తాను ఏదైనా చేసి తన వాళ్ళను ఆనందింపచేస్తాడు స్వామి.
తన తోటి పిల్లలందరితో ఆడుతూ మట్టిలో దొర్లుతుండగా చూసిన బలరాముడు యశోదతో, అమ్మా తమ్ముడు మన్ను తిన్నాడు అని చెప్పాడు. దానితో కోపించిన తల్లి యశోద కృష్ణుణ్ణి పట్టుకుని మన్ను తిన్నావట అని మందలించగా శ్రీకృష్ణుడు, నేను తినలేదమ్మా, వీళ్ళంతానే వీళ్ళంతానే తింటున్నారు, నాపై నీకు ఏదో ఏదో చెప్పేస్తున్నారు అంటుంటే ఆ ముద్దు పలుకులకి లోపల సంతోషంగా ఉన్నా మన్ను తిన్నాడే, అది లోపల ఏం చేస్తుందో అన్న బెంగ యశోదకు అది కనిపెట్టిన శ్రీకృష్ణుడు, అమ్మా నీకు అనుమానం ఉంటే నా నోట్లో మట్టి ఉందేమో చూడు అని నోరు తెరిచాడు. ఆ నోటిలో సకల బ్రహ్మాండాలు దర్శనమైనాయి. అమ్మో, నా కుమారుడుగా ఉన్న శ్రీకృష్ణుడు సామాన్యుడు కాదు, సాక్షాత్ పరమాత్మ, ఆ శ్రీమన్నారాయణుడే కదా అని ఆనందమును పొందింది. మళ్ళా తన మాయతో ఎప్పుడూ ఉండే తల్లిలాగా చేసేశాడు శ్రీకృష్ణుడు. శ్రీరామావతారంలో ఋషులంతా స్వామి పరిష్వంగమును కోరుకున్నారు. ఇప్పుడు వారితో అప్పుడు వారితో మీ కోరికను ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా తీరుస్తానని వాగ్దానం చేశాడు. ఆ ఋషులంతా గోపికలుగా పుట్టారు. వారి కోరిక తీర్చడం కోసం వారితో ఆడాడు, పాడాడు, తన వేణుగానముతో అలరించాడు. దొంగతనంగా అందరిళ్లల్లో దూరి వెన్నలారగించి వారి మనస్సుల్ని రంజింపజేశాడు. అల్లారు కృష్ణ అల్లా అల్లరి కృష్ణుడిగా యమునాతటమున గోపికలతో రాసలీలలాడాడు. గోపికా వస్త్రాపహరణంతో వారికి సరైన మార్గదర్శనం చేశాడు. బ్రహ్మదేవుడు గోపికలను గోవులను దా దాచివేస్తే తానే అన్ని రూపాలలో ఉండి ఆ లోటు తీర్చి బ్రహ్మకరోమును అణిచివేశాడు. కాళీయమర్దనం, చల్దులారగించటం, యజ్ఞపత్నుల భోజనం స్వీకృతి మొదలైన అద్భుత కృత్యములెన్నిటినో చేశాడు. ఇంద్రుడు తనకు జరగవలసిన ఆరగింపులు జరగలేదని ఆకలి కోపంతో రాళ్లవర్షం కురిపించగా గోవర్ధగిరిని గొడుగుగా చేసి చిటికెను వ్రేలిపై నిలిపి వారం రోజులు పైగా అందర్నీ ఇంద్రుని రాళ్లవాన బారి నుండి రక్షించాడు శ్రీకృష్ణుడు. ఇంద్రుడు రాళ్లవాన కురిపిస్తే శిలలున్న పర్వతము ఎత్తాడు. ఇంద్రుడు నీళ్లవర్షం కురిపిస్తే సముద్రాన్నే ఎత్తేసి ఉండేవాడేమో. శ్రీకృష్ణుడంటే అన్నీ చేయగల వాడు కదా. ఇంద్రుడు తన తప్పును గుర్తించి భక్తితో గోవింద పట్టాభిషేకం అనర్చాడు. తన మామ తన మేనమామ కంసుని ఆహ్వానంపై అక్రూరుడు తీసుకుని వెళ్ళగా తన అన్న బలరామునితో కలిసి మధురకు వెళ్ళి అతని కుటిల చేష్టలు నడిచి కువలయాపీడ సంహారము చేసి చాణూర ముష్టికల మదమణిచి కంసుని సంహరించాడు. చెరలో ఉన్న తల్లిదండ్రులను తాతగారిని విడిపించాడు. తాతగారైన ఉగ్రసేనుని మధుర రాజ్యమునకు పట్టాషి పట్టాభిషిక్తుని చేసి కంటికి రెప్పలా కాపాడాడు. శ్రీకృష్ణ బలరాములు ఉపనయనము సంస్కారములు పొంది సాందీపును అనే గురువుగారి వద్ద విద్యాభ్యాసమునకై వెళ్ళారు. విద్యాభ్యాసనంతరము గురుదక్షిణగా గ్రహణ స్నాన సమయమున సముద్రములో పడిపో చనిపోయిన గురుపుత్రుని బ్రతికించి తీసుకుని వచ్చి అప్పగించారు. అదే సందర్భంలో పం పంచజనుడనే రాక్షసుని సంహరించి పాంచజన్య శంఖమును శ్రీకృష్ణుడు స్వీకరించాడు. రుక్మిణీదేవి పరిణయ ఆహ్వానము సందేశమును పంపగా శ్రీకృష్ణుడు తన అన్నగారైన బలరామునితో కలిసి వెళ్ళి కళ్యాణ వేదిక నుండి దర్శనార్థం ఆలయమునకు వచ్చిన రుక్మిణిని ఆమె అన్నగారైన రుక్మి, అతని స్నేహితుడు శిశుపాలుడు మొదలైన ఎందరో రాజుల సమక్షంలో వీరుడై స్వీకరించను. ఎదురు వచ్చిన వారందరినీ ఎదుర్కొని ఓడించి జయించి రుక్మిణిని వివాహమాడి గార్హస్థ్య సద్ధర్మమును నిర్వర్తించారు. సత్రాజిత్తు వద్ద శమంతకమణి ఉండెను. అది రోజుకు ఎనిమిది బారుల బంగారం ఇచ్చును. దానిని కృష్ణుడు కోరగా ఇవ్వలేదు. ఆ మణిని సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనజిత్తు మెడలో వేసుకుని వేటకు వెళ్ళగా అతనిని ఒక సింహము చంపి మణిని తీసుకొనగా చూసి జాంబవంతుడు దానిని చంపి ఆ మణిని తాను ఎత్తుకుని పోయి తన కుమార్తెకి ఇచ్చాడు. అది తెలియని సత్రాజిత్తు శ్రీకృష్ణుడిచే దొంగలించి వండవ శ్రీకృష్ణుడే దొంగలించి ఉండవచ్చు అని భావించి అపవాదు వేశాడు. ఆ అపవాదు తొలగించుకోవడానికా అన్నట్లు మణిని వెతుకుతూ అడవికి వెళ్ళి అచట మరణించి పడి ఉన్న ప్రసేనజిత్తుని ఆ రక్తపు మరక గల మార్గము గుండా జాంబవంతుడు ఉండే గుహలోకి వెళ్ళి అక్కడ కన్యామణి గల ఊయలకు శమంతకమణి ఉండటం చూసి జాంబవంతునితో యుద్ధానికి సిద్ధపడగా ఇరవై ఒక్క రోజులు పైగా వారిద్దరికి ముష్టి యుద్ధం జరిగింది. చివరికి జాంబవంతుడు ఇతడు సామాన్యుడు కాదు, నా కోరిక తీర్చవచ్చిన శ్రీరాముడే అని గుర్తించి శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవంతిని కూడా స్వీకరించమని ప్రార్థించి అప్పగిస్తాడు. శమంతకమణిని తీసుకువచ్చి సత్రాజిత్తునికి అప్పగించగా జరిగిన విషయం తెలుసుకుని తాను చేసిన అపవాదుకు సిగ్గుపడి శమంతకమణితో పాటు తన కుమార్తె అయిన సత్యభామను కూడా ఇచ్చి వివాహం చేశాడు. అప్పుడు కృష్ణునికి ఎనిమిది మంది భార్యలయ్యారు. వారు రుక్మిణి, సత్యభామ, జాంబవంతి, నాగ్నజితి, భద్ర, కాళింది, మిత్రవింద, లక్ష్మణులు. భూమి, నీరు, వాయువు, ఆకాశం, తేజస్సు, మనస్సు, బుద్ధి, అహంకారం అనే అష్ట ప్రకృతులకు ప్రతీకగా ఎనిమిది మంది భార్యల్ని స్వీకరించాడు. శ్వేతవరాహ రూపములో భూమిని ఉద్ధరించినప్పుడు కలిగిన సంతానమే నరకాసురుడు. ఘోరమైన తపస్సు చేసి తల్లి తప్ప ఏ ఇతరులు తనను చంపకుండా వరమును పొందియున్నాడు. అతనిని దురాగతములకు అడ్డు లేకపోవటంతో అతనిని తొలగించవలని నిశ్చయించి సత్యభామకు ప్రేరణ కలిగించి యుద్ధభూమికి తీసుకుని వెళ్ళి ఆమెచే ఆ నరకాసుని చంపించాడు. అతని చెరలో గల పదహారు వేల వంద మంది రాచకన్యలను తాను స్వీకరించాడు.
పదహారు వేల మం వంద మంది భార్యలు ఉపాసన వేదమంత్రాలు అంటారు. జరాసంధునితో తరచుగా జరుగుతున్న యుద్ధ సందర్భంగా ద్వారకలో ఒక పట్టణం నిర్మించి తన రాజధానిని మధుర నుండి ద్వారకకు మార్చివేశాడు. తన అత్త కుంతీదేవి కోరికపై పాండవులను చిన్ననాటి నుండి కంటికి రెప్పలా కాపాడి తన భక్తురాలైన ద్రౌపదితో వివాహము చేయించాడు. ఈ సమస్త భూమండలములను వారితే జయింపజేసి సర్వాధికారమును కట్టబెట్టాడు. జరాసంధుని భీమునిచే చంపించాడు. అగ్నిదేవుని ప్రార్థనపై శ్రీకృష్ణుడు అర్జునునితో కూడి ఖాండవ దహనానికి సహకరిస్తాడు. ఆ సందర్భంలో అగ్నిదేవుడు అర్జునునికి గాండీవం అనే విల్లుని, శ్రీకృష్ణునికి సుదర్శన చక్రాన్ని అర్పించాడు. ధర్మరాజు రాజసూయయాగ సమయమున శ్రీకృష్ణుణ్ణి అగ్రపూజ చేయ సంకల్పించను. దానిని సభలో గల భీష్మ, ద్రోణ, విదురు ప్రముఖులంతా తమ హర్షమును తెలిపిరి. కానీ ఆ సభలోనే గల శిశుపాలుడు శ్రీకృష్ణుని నిందించాడు. శ్రీకృష్ణుడికి శిశుపాలుని తల్లి కూడా ఒక అత్తే. తాను అత్తకు చిన్నతనంలో ఇచ్చిన మాటను అనుసరించి వంద మంది తప్పుల్ని వంద మంది వంద తప్పుల్ని క్షమించెను. వందవ తప్పుగా దాటగానే తన సుదర్శన చక్రములతో అతన్ని తల నరికెను. దంతవక్తుని సంహరించెను. ముచుకుందిని అతని గుహకే పోయి సంహరించాడు. పాండవులను తాను రక్షణ కల్పిస్తున్నా తనకు చెప్పకుండా కౌరవులతో ధర్మరాజు యూదమాడి రాజ్యమును, తమ్ముళ్లను, చివరకు భార్య అయిన ద్రౌపదిని కూడా కోల్పోయాడు. ద్రౌపదిని పరాభవించి వస్త్రాపహరణం చెయ్యపోగా ద్రౌపది గోవిందా అని తన నామమును తలిచెను. నామరూపిగానే ఆమెను ఆ క్షణంలో కాపాడెను. తన భక్తురాలైన ద్రౌపదిని వస్త్రాపహరణం చేసి పరాభవిస్తున్న కాపాడే సమర్థత ఉండి కాపాడనందుకే భీష్మ ద్రోణాదులందరూను కురుక్షేత్ర యుద్ధ సమయంలో సంహరింపజేశాడు. నిజానికి సర్వసమర్థులై ఉండి కాపాడనందున పాండవుల్ని తొలగించి ఉండేవాడే. అంత కోపం వచ్చింది శ్రీకృష్ణునికి. తన భక్తురాలైన కుంతీదేవికి ద్రౌపదికి బాధ కలిగించటం ఇష్టం లేక ఊరుకున్నాడు. పాండవులకు అరణ్య అజ్ఞాతవాసములలో ప్రతి క్షణం వారికి రక్షణ కల్పిస్తూ కాపాడను. తన భక్తురాలు ద్రౌపది కోరిక తీర్చుటకే నీచకృత్యముగా భావించక తానే సంతోషంతో పాండవ దూత అనే చీటీ కట్టుకుని అధర్మవర్తులను సంహరించనించి యుద్ధ సన్నద్ధం చేశాడు. తన అవతార సమయంలోనే సత్యవతి, వ్యాసుడు, భీష్ముడు, విదురుడు, సంజయుడు వంటి మహానుభావులకు తన గురించి తెలుసుకునే జ్ఞానమును కలిగించాడు. కురుక్షేత్ర యుద్ధములో అర్జునునికి ఉపదేశము చేసే వంకతో లోకం బాగుపడటం కోసం అని కొలయుగంలో వారందరికీ రక్షగా ఉండటం కోసం భగవంతుడు తన ప్రతిరూపముగా భగవద్గీతను ఉపదేశము చేశాడు. భగవద్గీత ఉపదేశమే తన అవతారమునకు ప్రధాన ప్రయోజనము. తన చిన్నతనం నుండి గీత చెప్పాలనుకున్న అవకాశం రాలేదు, ఇక ఎప్పటికి అవకాశము రాదు అని ఆ యుద్ధ సమయంలో అర్జునుని ప్రేరేపించి ఉపదేశము చేసి జగద్గురువాయను. యుద్ధములో జయమును కలిగించి యుధిష్ఠిరునితో రాజ్యాభిషేకం చేసి తన భక్తుడైన భీష్ముని ద్వారా రాజధర్మములను స్త్రీ ధర్మములని చెప్పించాడు. ధర్మరాజు సందేహములను తొలగించి అన్ని ధర్మముల్లోనూ ఉత్తమమైన ధర్మము శ్రీకృష్ణ అర్చించుటచే అర్చించుటే అని వేయి నామములచే కీర్తించి కీర్తించుటే అని తెలిసి శ్రీకృష్ణుని ఎదురుగా ఉంచుకుని శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ఉపదేశం చేస్తాడు భీష్ముడు. అర్జునునితో గీతోపదేశం చేసినట్లే తన మిత్రుడైన ఉద్ధవునికి చివరగా ఉపదేశం చేసెను. దానినే ఉద్ధవ గీత అంటారు. దూర్వాసాది ఋషులు శాప ప్రభావమునకు గురి అయి ద్వారకాపట్టణమంతా నీట మునిగేటట్లు చేశాడు శ్రీకృష్ణుడు. తాను సక సంకల్పించిన ధర్మ సంస్థాపన కార్యక్రమములన్నీ పూర్తి చేస్తాడు. శ్రీరామావతారంలో వాలికి వరం ఇవ్వడంతో అతను బోయవాడిగా జన్మించి వేటాడుతూ వదిలిన ఒక బాణమును శ్రీకృష్ణుని పాదమును తాకుతుంది. దానితో శ్రీకృష్ణుడు తన అవతార సమాప్తి చేస్తాడు. జై గోవింద. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.